Vastu ప్రకారం ఫాలో అయితే చక్కటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పూర్వకాలం మన పెద్దవాళ్లు వాస్తుశాస్త్రాన్ని పాటించేవాళ్లు. మనం ఎప్పటి నుంచో ఇళ్లని కట్టుకుంటూ వస్తున్నాం. vastu ప్రకారం పాటించడం వల్ల ప్రశాంతత, హాయి జీవితం ఉంటుంది. ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయి. అయితే డైనింగ్ టేబుల్ విషయంలో కూడా కొన్ని vastu నియమాలు పాటించాలి. అవేంటో చూద్దాం. vastu ప్రకారం తెలిసి తెలియక తప్పులు చేయొద్దు. కొందరు పెట్టకూడని వస్తువుల్ని డైనింగ్ టేబుల్ పై పెడుతూ ఉంటారు. దీని కారణంగా నెగిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఫలితంగా ఇల్లంతా vastu దోషాలు వ్యాపిస్తాయి. vastu ప్రకారం కొన్ని వస్తువులను డైనింగ్ టేబుల్ పై పెట్టద్దు. తాళం చెవులను డైనింగ్ టేబుల్ పై ఉంచడం వల్ల నెగిటివ్ ఎనర్జీ కలుగుతుంది. కొందరు మందుల్ని కూడా డైనింగ్ టేబుల్ పై పెడతారు. ఇది కూడా తప్పే. vastu ప్రకారం డైనింగ్ టేబుల్ పై మందులు పెట్టడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఏర్పడి తరచూ కూడా అనారోగ్యం పాలవుతారు. టాబ్లెట్లు వేసుకోవాల్సిన తప్పక పరిస్థితి ఏర్పడుతుంది. ఇక పుస్తకాలను కూడా డైనింగ్ టేబుల్ పై పెట్టకూడదు. కత్తులు, పదునైన వస్తువులు కూడా డైనింగ్ టేబుల్ పై పెట్టకూడదు. ఎప్పుడూ కూడా డైనింగ్ టేబుల్ పై ఖచ్చితంగా ఉప్పు ఉండాలి. కొన్ని రకాల వస్తువుల్ని డైనింగ్ టేబుల్ పై పెట్టడం మాత్రం మానేయండి. లేనిపోని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నెగటివ్ ఎనర్జీ కలిగి ఇబ్బందుల్ని తీసుకొస్తుంది.